రాత్రి సమయంలో మీ శరీరం మీతో సహకరించట్లేదా? అయితే ఇది కేవలం బెడ్రూమ్ సమస్య కాదు. దాచిపెడితే ఇది కేవలం మీ మగాడితనమే కాదు, మీ ఆరోగ్యాన్ని కూడా నాశనం చేసే ప్రమాదం ఉంటుంది. హలో, హాయ్, నేను మీ doctor Rahman sir, consultant neuropsychiatric doctor Rahman, Kurnool Neuropsychiatric Center. ఈ రోజు మనము చాలా మంది మగవాళ్ళు సైలెంట్ గా బాధపడే ఒక మానసిక జబ్బు గురించి తెలుసుకుందాం. అదే సెక్షువల్ డిస్ఫంక్షన్ లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే కావాల్సిన సమయంలో శరీరం సహకరించకపోవడం. అదే సెక్షువల్ డిస్ఫంక్షన్ అంటే మన లైంగిక జీవితంలో సంతృప్తి లేకపోవడం. ఇవి మగాడితనం లోపం కాదు, ఇవి సాధారణమైన మెడికల్ సమస్యలు. కారణాలు ఎన్నైనా ఉండొచ్చు. బీపీ, షుగర్, స్ట్రెస్, డిప్రెషన్, ఆందోళన, ధూమపానం, మద్యపానం, ఇంకా కొన్ని మందుల వల్ల ప్రభావం కూడా ఉండొచ్చు. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ సమస్యని దాచుకోవద్దు. మీరు సైలెంట్గా బాధపడడం వల్ల ఈ సమస్య మరింత పెరగచ్చు. ఈ సమస్యకి ఖచ్చితమైన ట్రీట్మెంట్ ఉంది. మందులు, కౌన్సిలింగ్, థెరపీ ద్వారా చాలా మంది నార్మల్గా ఆనందకరమైన జీవితం జీవిస్తున్నారు.
కానీ చాలా మంది సమస్యని బయట చెప్పుకోలేక గూగుల్లో, యూట్యూబ్లో యాడ్స్ చూసి మెడిసిన్స్ తెప్పించుకొని అవి వాడి సమస్యని ఇంకా పెంచుకుంటున్నారు.
గమనించండి, ఇది సిగ్గు సమస్య కాదు, ఇది మీ ఆరోగ్య సమస్య. సమస్య ఉంటే దాచుకోకండి, చెప్పుకోండి. సెక్షువల్ హెల్త్ కూడా నార్మల్ హెల్తే. మీ జీవితం మళ్ళీ సంతోషంగా మారిపోతుంది. Thank you.